అవును.
రామ్ మణికంఠ మహేశ్వరి, వయసు 31 25. మీకు పెళ్ళి ఎంతకాలం అయిందమ్మా?
9 సంవత్సరాలు.
8 8 9 ఏళ్ళు అయిపోయిందా?
ఆ!
ఓకే.
8 ఇయర్స్ పాపుందండి.
పాప ఉంది. ఆల్రెడీ ఒక బిడ్డ పుట్టింది.
ఆ!
కానీ తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా ట్యూబులు బ్లాక్ అన్నారు.
అవును.
రెండు ట్యూబ్స్ బ్లాక్.
ఆ!
మరి రెండు ట్యూబ్స్ బ్లాక్ అంటే బయటంతా ఐవీఎఫ్ అని చెప్పారు. మరి మన దగ్గరికి వచ్చారు మీరు, ట్యూబ్స్ ఓపెన్ చేస్తారు డాక్టర్ గారు అనే నమ్మకంతో.
అవునవును.
మరి ఇప్పుడు ఏమైంది? ట్యూబ్స్ రెండు ఓపెన్ అయినాయి.
ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది సార్.
కానీ చేసే డాక్టర్లు నమ్మటం లేదు.
లేదు. ఎవరు నమ్మలేదండి అక్కడైతే.
మాకు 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 నమ్మకం ఉంది సార్.
తెలుసు.
మీ వీడియో చూసి వచ్చాం సార్.
మీరు ఒక్కరే నమ్మారు,
అది మాకు ఆ నమ్మకం మాకు
అవును సార్.
నమ్మి ఇక్కడికి వచ్చారు.
దేవుడు చూపించాడండి.
ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా ఓపెన్ అవుతాయి అనేది మనం చెప్పాం. మన వీడియోలు చూసి ఇక్కడికి వచ్చి ట్యూబ్లు బ్లాక్ను ఓపెన్ చేసుకున్నారు చక్కగా. రెండు ట్యూబ్స్ ఓపెన్. సో మందులతో ట్యూబులు ఓపెన్ అవుతాయి కదమ్మా. ఆపరేషన్ ఏమైనా చేసామా మనం?
అవును.
ఏం చేయలేదు సార్.
లేదండి. చేయలేదు.
ఆపరేషన్ చేయలేదు. ఐవీఎఫ్ అనే మనం అనలా.
లేదు అనలేదండి.
అనలేదు సార్. అనలేదు.
ఏం చేసాం మనం? చేసింది ఏంటో చెప్పండి.
ఓన్లీ మందుల ద్వారాగానే ట్యూబులు ఓపెన్ అయింది సార్.
అది కూడా ఎన్నాళ్ళు?
6 నెలలండి.
6 నెలలు.
6 నెలలు వాడారు. ఫస్ట్ 2 నెలలు ఏం వాడారు?
క్రిములు.
క్రిములు సార్.
క్రిములకు వాడారు. నీతో పాటు ఎవరు కూడా వాడారు?
ఇద్దరం వాడామండి.
మీ ఆయన కూడా వాడాడు.
హస్బెండ్ ఆ!
మరి ఆయన ట్యూబులు బ్లాక్ లేదుగా, మరి ఆయనకి ఎందుకు వాడిచ్చాను?
లేదండి.
ఆయన తిట్టుకోలేదా?
క్రిములుంటాయని.
నీకున్న క్రిములు ఆయనకు అంటుకుంటాయి, ఆయనకున్న క్రిములు నీకు అంటుకుంటాయి. ఇద్దరు కలిసి ఆ క్రిముల్ని తొలగించుకోవాలి.
అవును సార్.
లేకపోతే వెంట్రుకంత ట్యూబ్ లోపల క్రిమి చేరితే, పొక్కొస్తే, గడ్డొస్తే ట్యూబ్ బ్లాక్ అయింది. ఆ క్రిమి తొలగకపోతే అలాగే ఉండిపోద్ది బ్లాక్.
అవును సార్.
మీకు ఫస్ట్లో బిడ్డ పుట్టింది, చాలామందికి అసలు స్టార్టింగ్తోనే బ్లాక్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి పూర్తిగా భయం ఉంటుంది.
అవును సార్.
బయట డాక్టర్లు ఐవీఎఫ్ అనగానే నిజంగానే భయపడిపోయి బెంబేలు ఎత్తిపోతారు. మీకు అదృష్టవశాత్తు ఒక బిడ్డ పుట్టింది కాబట్టి మీకు ఇదేంటబ్బా, మాకు ఒకసారి పుట్టింది కదా బిడ్డ, అప్పుడు ట్యూబ్ బాగానే ఉంది కదా, మధ్యలో కదా మూసుకుపోయింది అంటే ఏదో సంథింగ్ ఏదో జరిగింది అనే విషయం నేను చెప్పిన తర్వాత వెంటనే మీకు ఒక నమ్మకం ఏర్పడింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
డాక్టర్ గారు చెప్పినట్టు ఏ క్రిమి చేరి ఏ పొక్కొచ్చో గడ్డొచ్చో బ్లాక్ అయి ఉంటుంది, మళ్ళీ డాక్టర్ గారు చెప్పినట్టు మందులు వాడుకుంటే ఆ క్రిములు పోతే ఆ గడ్డలు పోతే చక్కగా ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది అనే విషయాన్ని అర్థం చేసుకుని వచ్చారు.
వచ్చాను సార్.
అదేవిధంగా ఇక్కడ నిజంగానే మందులు వాడుకోగానే అయిపోయింది. సో అవును, భార్య భర్తలు ఇద్దరు కలిపి వాడాలి అని చెప్పినప్పుడు చాలామంది భర్తలు ఒప్పుకోరమ్మ.
రిజల్ట్ బాగా కనిపించింది సార్ మాకు.
నాకేం లేదండి, మా ఆవిడదేనండి, అంతా ఆవిడదే, నేను రాను, వాళ్ళ అమ్మ ఆవిడ వస్తారు, ఆవిడే చూసుకోండి అంటా ఉంటారు.
అవును సార్.
అవును సార్.
కానీ అలా కాదు, ఇద్దరు కలిపి వాడాలన్నాను. మీరు నిజంగానే అలాగే ఇద్దరు కలిపి వాడారు. నీకు కూడా ట్యూబ్ ఎందుకు మూసుకుపోయిందో నీకు తెలియదు, ఎందుకు తెలుసుకోవాలో నీకు తెలియదు.
ఫస్ట్ 3 నెలలకే ప్రెగ్నెన్సీ సార్.
మరి వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డ వచ్చింది, ఎందుకు మూసుకుపోయింది అనిపిస్తుంది కదా.
అవును.
ఆయనకి పిల్లలు పుట్టారంటే నీకు బాగుంది, ఆయనకి బాగుందనే కదా.
హ్మ్.
మరి మధ్యలో ఈ క్రిమిగాడు వచ్చాడు, అన్నీ బాగున్నా మధ్యలో అల్లు నోట్లో శనిలాగా క్రిమిగాడు తగులడ్డాడు.
అవును సార్. అవును సార్.
వాడొచ్చి నీ ట్యూబ్ మూసాడు, లేదా ఈయన వీర్యకణాలని నాశనం చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు.
ఎప్పుడే అవును సార్.
ఒక బిడ్డ పుట్టిన తర్వాత కూడా పిల్లలు పుట్టరు, కారణం ఈ క్రిములు. ఆ విషయం తెలిసి ఇద్దరు కలిపి మందులు వాడిచ్చాను, చక్కగా ట్యూబ్ ఓపెన్ అయింది.
అవును సార్. ఓపెన్ అయింది
ఫస్ట్ 4 నెలలకు ఓపెన్ అవలా.
అవును సార్.
అప్పుడు సెలైన్తో వాష్ చేసి నీకు మళ్ళా 2 నెలల మందులు ఇచ్చా.
అవును సార్.
4 నెలలకు ఓపెన్ అయిపోతాయి అని అనుకున్నాం మనం.
అవును సార్.
అవలా. అప్పుడు కూడా మీరు డిసప్పాయింట్ అవలా.
అవలేదు.
ఇదేంటి 4 నెలలకు ఓపెన్ చేయలేదు డాక్టర్ గారు, అందరికి వారానికి 10 రోజులకి నెల రోజులకి అయిపోతున్నాయి కదా, మాకు అవ్వట్లేదు ఏంటి, మమ్మల్ని ఏదో మోసం చేసేసాడేమో అని మానేలా.
అలా అనుకోలేదు సార్. బాగా నమ్మకంగా మీ మీద నమ్మకం పెట్టుకున్నాను.
అది అరే మనకేదో ఇంకా అడ్డం పడుతుంది, డాక్టర్ గారు ఐవీఎఫ్ అంటలేదు, ఆపరేషన్ అంటలేదు, మరలా ఏదో మందులు మార్చారుగా వాడి చూద్దాం అన్నారు. కరెక్ట్గా 2 నెలలు వాడగానే టక్కున లైన్ అయిపోయింది.
అవును, అయిపోయింది.
ఇక మేము అప్పుడే చెప్పాం, మీరు అక్కడే చేయించుకోండి, మీకు దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లో ఎక్స్రే సెంటర్లో వెళ్ళి చేయించుకోండి అంటే అక్కడ తీస్తే ఆ డాక్టర్లే ఆశ్చర్యపోయారు, ఏంటి ట్యూబ్లు ఓపెన్ అయిపోయినాయి అని.
అవును. అవును సార్.
అంతకుముందు బ్లాక్ అని చెప్పింది వాళ్ళే కదా, ఓపెన్ అయిందంటే సంతోషంగా వాళ్ళు కూడా
అసలు అవ్వదు.
అవ్వదని చెప్పారు సార్ అసలు.
అవును, ఎవరికైనా ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నది అదేనమ్మా. ప్రస్తుతానికి ప్రపంచం అంతా అదే చెప్పింది, మన ఇండియాలోనే కాదు అమెరికాలోనే అదే చెప్తారు, ఆఫ్రికాలోనే అదే చెప్తారు. నువ్వు అమెరికా ఆఫ్రికా వెళ్ళకోకుండానే ఇండియాలోనే విజయవాడలోనే నీ విజయం సంపాదించి పెట్టావు.
అవును సార్.
ఇక నెక్స్ట్ పని ఏంటి, ఒక బిడ్డను కనడమే. సో ట్యూబ్లు ఓపెన్ అయ్యాయి కాబట్టి ఇక మీరు బిడ్డను కనడానికి అడ్డు కూడా తొలగిపోయింది. ట్రై చేయండి న్యాచురల్గా. Okay, all the best, God bless you. Right.